హాయ్, హలో, నమస్తే, welcome back to my channel E Tharam VARA. So ఈరోజు అయితే మీకు నేను సండే రోజు చేసిన చికెన్ బిర్యాని చూపించాలనుకుంటున్నానండి. సో మా వాళ్ళు ఊరు వెళ్ళొచ్చినాక చికెన్ బిర్యాని అడిగారు. సో నేను చేసేసా. So let's get started our video. So దానికైతే ముందుగా మనం బిర్యానీ దినుసులు తీసుకుందాము. బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, షాజీరా, స్టార్, ఇంకా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చిల్లీ, టొమాటోస్ కూడా తీసుకున్నాము. సో ముందుగానే నేను చికెన్ వన్ కేజీ తీసుకొచ్చి దాన్ని బాగా వాష్ చేసి పక్కన పెట్టేసా. స్కిన్లెస్ తీసుకున్నాను. సో నెక్స్ట్ అయితే ఇండియా గేట్ బాస్మతి రైస్ అయితే ఈరోజు మనం తీసుకున్నాము. సో నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని అది హీట్ అయ్యాక బిర్యానీ దినుసులు అయితే వేసేసా. అవి కూడా ఒకసారి ఫ్రై చేసుకుని నెక్స్ట్ జీడిపప్పు అయితే వేసేసాను. సో నెక్స్ట్ మనం పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా చిల్లీస్ కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేశాను. సో నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. నేనైతే త్రీ స్పూన్స్ వేసాను, కొంచెం స్పైసీగా కావాలని. సో అది కూడా కొంచెం మగ్గాక పొడవుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ వేసుకున్నాను. సో నెక్స్ట్ అయితే మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసేస్తున్నాను. సో చికెన్ కూడా యాడ్ చేసేసాక టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుని కారం పొడి కూడా వేసుకున్నాను. సో కారం అయితే ఎక్కువ వేయలేదు, వన్ అండ్ హాఫ్ స్పూన్ అట్లా వేసా కలర్ కోసం, ఎందుకంటే నేనైతే ఆర్టిఫిషియల్ కలర్స్ ఏం వాడనండి. సో ఈ లోపు అయితే ఇది మగ్గేలోపు బాస్మతి రైస్ అయితే వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. సో అది వాష్ చేసి పక్కన పెట్టుకున్నాక నేనైతే గ్లాస్ తీసుకుని గ్లాస్తో కొలుచుకున్నానండి. Five glasses of basmati rice తీసుకున్నాను. So ten glasses of water add చేసుకున్నాను. సో నెక్స్ట్ పుదీనా, కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసి ఆ వాష్ చేసిన బాస్మతి రైస్ కూడా వేసేసుకున్నాను. So next high to medium flame మార్చుకుంటూ బిర్యానీ అయితే కుక్ చేసుకోవాలి. బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది. సో మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు బిర్యానీ కావాలని చెప్పేసి. ఇంకా ఫైనల్గా మా వాళ్ళైతే ఫీడ్బ్యాక్ సూపర్ యమ్మీ అని చెప్పేసి చెప్తున్నారు. సో సండే రోజు స్కూల్కి కూడా తీసుకెళ్ళానండి. So Keerthi ma'am, Dharani ma'am, Hema madam ఇంకా అనుష మేడం కూడా బిర్యానీ చాలా బాగుందని చెప్పారు. నిజంగా చాలా బాగుంది, మా వారు కూడా మెచ్చుకున్నారు. ఇంతే ఈ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. See you next video. Bye bye, thank you.